అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వరెడ్డి. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం ప్యాపిలి మండలంలోని గార్లదిన్నె అనేటువంటి గ్రామంలో స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడు కూడా ఆ గ్రామంలో ఏమి జరుగుతుంది అని పోయి సెర్చ్ చేసి వెలిక్కి తీసిన, విలేకరులు వెలిక్కి తీసిన దాఖలాలు అయితే దాదాపు కనబడడం లేదు. కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పెత్తందారి వ్యవస్థ. ఒకవేళ ఎప్పుడన్నా ఆ గ్రామానికి మంత్రులు లేకుంటే ఎమ్మెల్యే వాళ్ళు పోయినప్పుడు మాత్రమే విలేకరులు పోయేటువంటి దాఖలాలు. కాబట్టి అక్కడ ఒక పెత్తందారి కుటుంబాలు రెండు, ఆ ఊర్లో పెత్తనం చెలాయిస్తూ, తర్వాత వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే వేద మంత్రం అన్న రీతిలో ఆ గ్రామంలో కొనసాగుతుంది. ఈరోజు ఎవరైనా కూడా వెనుదిరిగి మాట్లాడితే, ఈ ఊర్లో ఇన్ని లోటుపాట్లు జరిగినాయి అని చెప్పి మాట్లాడితే వాళ్ళని వివిధ డిపార్ట్మెంట్ల ద్వారా భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి. అయితే అంటే వ్యవస్థలన్నీ వాళ్ళ గుప్పిట్లో, అంటే సర్పంచ్, విఆర్ఓ, ఇటు ఇట్లా అంటే ప్రతి ఒక్క వ్యవస్థని కూడా గుప్పిట్లో పెట్టుకొని నడిపేటువంటి పరిస్థితి. మనం ఒకసారి ఆ ఊరిని పరిశీలిస్తే దోబీ ఘాట్లు కట్టించారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి. ఈరోజు దోబీ ఘాట్లకి దాదాపు ఒక 1.5 కిలోమీటర్ నుండి అలహాబాద్ రోడ్ నుండి బోర్ వేయించి ఆ దోబీ ఘాట్లని వంకల లోపల కట్టించినారు. అవి పూర్తిగా నిర్వీర్యమైపోయినటువంటి దాఖలాలు. తర్వాత దాన్ని మళ్ళీ ఈ రోజు వరకు కనీసము అక్కడి నుండి బోర్ నుండి పైప్ లైన్కు, ట్రాన్స్ఫార్మర్కు కనెక్షన్ ఇచ్చినటువంటి ఆ కనెక్షన్లు కూడా లేకుండా పోయినటువంటిది. అంటే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి సర్పంచ్ ఉన్నాడో చూసుకోవాల్సిన బాధ్యత వారిదే కదా అని ఆ గ్రామస్తులు విమర్శిస్తూ ఉన్నారు. అంతేకాకుండా గ్రామంలో చూస్తే ఎస్సీ కాలనీలో మనం ఈ విజువల్స్లో చూస్తున్నటువంటి విధానంగా ఆ బోర్డులో అంటే జాతీయ ఉపాధి హామీ పథకం కింద సీసీ రోడ్లు, సీసీ రోడ్లకు కాలువలు, కాలువలు లేవు, కాలువల వెంటనే నీళ్లు పోతా ఉన్నాయి. తర్వాత కోళ్ళు గెలికితే లేసిపోయేటువంటి రోడ్లు, అలాంటి నాజుకు రకం రోడ్లు. కారణం ఏంటంటే అధికారులు కూడా అధికారుల పర్యవేక్షణ లోపం. అంటే ఏంది, ఈ యొక్క పెత్తందారి వ్యవస్థ అక్కడ కొనసాగడమే ప్రధాన కారణం. మళ్ళీ ఆ పెత్తందారులను ప్రశ్నిస్తే ఈరోజు ప్రశ్నించే వాళ్ళు కూడా అదే తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే ప్రధానంగా వీళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి పోవడం, తర్వాత ఏదో రూట్లో కానీ ఆ యొక్క రాజకీయ నాయకులకు అడుగులకు మడుగులతో ఏమన్నా కానీ కూడా వారి పెత్తనాన్ని గ్రామంలో చెలాయించుకుంటూ వచ్చేటట్లు చేయడం. కానీ ఒకటి ముఖ్యంగా గమనించాల్సినటువంటిది ఏంటంటే పెరిగిన టెక్నాలజీ, యువత చదువుకుంది, ప్రతి ఒక్కరూ చైతన్యవంతమైనారు. ఈరోజు స్వతంత్ర భారతంలో ఈ రోజు వరకు కూడా రిపోర్టర్లు పోయి ఆ ఊరు నుండి వెలికి తీయలేదంటే దానికి కారణం ఏంది? అప్పట్లో అమాయకత్వం, నమ్మకం. అంటే మా ఊర్లో మా సార్ చెప్పినదే, లేకుంటే మా రెడ్డి చెప్పినదే, మా కామాందు చెప్పినదే కరెక్ట్ అని నమ్మేటువంటి ఒక గుడ్డి నమ్మకం. కానీ ఈ రోజుల్లో కూడా అలాంటి మోసం అనేది చెల్లకుండా అయిపోయేటువంటి పరిస్థితి. తర్వాత ఇక్కడ జగనన్న కాలనీ అని చెప్పేసి 536 సర్వే నెంబర్లో 4 ఎకరాల 26 సెంట్లు. తర్వాత అది ఒక దేవాలయ భూమి అని చెప్పేసి వాళ్ళు ఆరోపించడం జరుగుతూ ఉంది. అదే దానిలో మళ్ళా ఒక గోడౌన్ కట్టేయడం, తర్వాత అది ప్లాట్లు మాత్రం, తర్వాత ఆ నంబరాలు వాటిని దాన్ని మళ్ళీ పెరికేయడం, మళ్ళా అదే సర్వే నంబర్లో కొంత భూమిని కబ్జాకి గురి చేయడం, అంటే గ్రామ కట్టం కింద, అంటే దేవాదాయాన్ని గ్రామ కట్టం కిందకి, గ్రామ కట్టం కిందకి మళ్ళీ బినామీ పేర్ల మీద ఈ రకంగా ఈ పెత్తందారులు ఎవరైతే ఉన్నారో వారు ఈ రకంగా గ్రామాన్ని పీల్చి పిప్పి చేసినారని చెప్పేసి అనేక ఆరోపణలు గార్లదిన్నె గ్రామంలో. కాబట్టి ఇప్పటికైనా కూడా ఎవరైతే ఈ ఆరోపణలు చేస్తున్నారో వారిపైనే అధికారుల ఒత్తిడి, మీరు ఏదోటి చదువుకోండి అని. అసలు నేరస్తుని ఆ గ్రామంలో ఒక రెవెన్యూ అధికారులకి ఎంక్వైరీ చేసే దమ్ముందా? ఒక ఎంఆర్ఓకి ఎంక్వైరీ చేసే దమ్ముందా? ఆ యొక్క ల్యాండ్స్ అనేక రకాలుగా, ఒక్కటి కాదు, ఇది దోవుకుంటూ పోతే కమ్మడి అనేట బొచ్చు కమ్మడి అన్నట్లు ఆ రకంగా. కాబట్టి ఈ రెవెన్యూ అధికారులకు, కలెక్టర్కు ఎన్నితులు, ఈవెన్ నారా చంద్రబాబు నాయుడిని కలిస్తే కూడా ఆ గ్రామంలో సమస్య పరిష్కారం కావడం లేదంటే ఏ స్థాయిలో ఉందో వీరి పెత్తనం ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడైనా కూడా ఆ గ్రామంలో ఎవరైతే ఆరోపణలు చేస్తున్నారో దానిపైన సమగ్ర విచారణ చేయండి. ఎందుకు సమగ్ర విచారణ చేయలేకున్నారు? ఒక ఈ సహకార పరిపత్తి సంఘం అంటే కోఆపరేటివ్ సొసైటీ కింద ఒక గోడౌన్ కట్టినారు. గోడౌన్ని కరెంట్ ఆఫీస్కి రెంట్కి ఇచ్చిన దాఖలాలు, మళ్ళీ దాని మీద ఎంక్వైరీ ఎందుకు చేయలేకున్నారు? అంటే మొత్తం ఆ పదవి వీళ్ళే, ఈ పదవి వాళ్ళే, ఆ పదవి వాళ్ళే, అధికారులు వాళ్ళే, తల అంటే కింది స్థాయి నుండి పై స్థాయి వరకు కూడా వ్యవస్థ కూరుకుపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా దమ్మున్న అధికారులు అయితే కింద నిజంగా ఆ ఊరి మీద నిజంగా అధికారులకు చిత్తశుద్ధి ఉంటే ఒక ఎంక్వైరీ కమిటీ వేసి దాన్ని నిజ నిర్ధారణ చేసి గవర్నమెంట్ ల్యాండ్ ఏది, ఏ రకంగా కబ్జా గురైంది ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాల్సినటువంటి బాధ్యత అధికారులపైన ఉంది. ఆ యొక్క అక్కడ ఏమి జరగలేదు, అని చెప్పి ఎవరైతే ఈ గ్రామంలో పెత్తందారులు ఉన్నారో, మేము ఏం తప్పు చేయలేదు కాబట్టి ఎంక్వైరీ చేసుకోండి అని చెప్పేసి వాళ్ళే రిటర్న్ పూర్వకంగా, వాళ్ళు తప్పు చేయకుంటే రిటర్న్ పూర్వకంగా వాళ్ళు ఖచ్చితంగా రాసిచ్చి ఒక ఎంక్వైరీ చేయమని చెప్పేసి వాళ్ళే కూడా డిమాండ్ చేయొచ్చు. ఎందుకు వేయలేకున్నారు? కారణం ఏమంటే లొసుగులు జరిగినాయి కాబట్టి. కాబట్టి ఇప్పటికైనా కూడా విచక్షణతో అధికారులు కూడా ఆరోపణలు చేసినటువంటి వ్యక్తులపైన కాకుండా విచక్షణతో ఆలోచన చేసి ఆ ఊర్లో ఏం జరుగుతుంది ఒకసారి సందర్శించి అధికారులు బాగుంటుంది అని చెప్పేసి గార్లదిన్నె గ్రామ ప్రజలు కోరుతా ఉన్నారు.